ఏంది వాసన వస్తుంది? ఎందుకని సేమియాని ఖరాబ్ చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? సేమియానా? ఏంది ఇది? నెయ్యి వేయించిన లేదా?
ఏం పిన్నా?
ఏంది మాడగొట్టినది? రే రావే, ఏం చేసి మొత్తం ఖరాబ్ చేస్తుంది పోయి కాడా.
మమ్మీ చూసింది.
ముక్కు మీద అంతా చెమటలు వస్తున్నాయి, చెమటలు ఆడుతున్నాయి. మాకు సేమియా చేస్తుంది మా ఆమె, సేమియా చేస్తుంది, మొత్తం ఖరాబ్ చేసింది, మొత్తం మాడగొట్టింది.
బయటికి పోయి వచ్చే వరకు ఈ కథలు కూడా పడుతున్నావు నువ్వే.
చూడు అంత ఎట్లా మాడగొట్టింది చూడు.
అయ్యా, ఈ చూడు, జీడిపప్పులన్నీ మాడగొట్టింది.
ఈమెకు నేర్పేది అందుకే బయటికి వచ్చేవారికి ఏదో పెంట చేసుకుంటుంది తినుడు.
చాలు ఇంకా అవి ఇంకేం కలుపుతాను నువ్వు?
అసలు
ఇప్పుడు కనుక సేమే టేస్ట్ కాలేదనుకో నీ సంగతి చెప్తా.
ఇవి వేరే మళ్ళీ ఏం పీగా
ఎందుకే మాడిపోయినాయా?
టేస్ట్ ఉండే.
ఎలా
వేసేయి
అగో నీళ్ళు ఎవరు వార పోసిర్రు ఇట్లా జరుగు, కాలు జారి పడతారు.
జాను
అక్క, మంచిగా సేమే వేస్తుంది. నువ్వు నువ్వు ఎప్పుడైనా ఏదైనా చేసినావా?
నాకు వస్తుందా?
నువ్వు ఎప్పుడైనా ఏదైనా చేసినావా?
నాకు వస్తుందా? నాకేమైనా వస్తుందా?
పొద్దున్నే అయితే ఐస్ క్రీమ్ అంటావు, పొద్దున్నే అయితే సైకిల్ తొక్కుంటా అంటావు, ఇంట్లో ఒక పని చేయవు.
చేస్తా.
ఏం చేస్తున్నావు? తింటావు చేసి పెడితే.
ఉల్లిగడ్డ కోసిన, ఆలుగడ్డ కోసిన.
ఇప్పుడేం చేసినావు అది చెప్పు.
ఇప్పుడు ఏం చేయలేదు.
టీ పెట్టుకొని కూర్చున్నావు. అయ్యే పిచ్చి బొమ్మ, దయ్యం బొమ్మ. ఇగో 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 మే మేరీ మేరీ అంట.
Lady Mary, Lady Mary, child play two, child play two. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడే మేమైతే స్నానం చేసుకున్నాం. ఐబొమ్మలో ఏదో ఒక సినిమా పెట్టుకుందామని కనెక్ట్ చేస్తుంటే ఇది వస్తూనే లేదు.
జాను అయిపోయి మన దయ్యం సినిమా వచ్చింది.
ఏం సినిమా?
మా జానవికి దయ్యం సినిమా చూసిందంటే రాత్రిపూట లేచి ఓం భీమ్ అదేంది అంటారు, ఓం భీమ్ అబాష్కా శిబాష్కా భూమ్
అది
అబాష్. ఏది ఐబొమ్మ వచ్చిందా?
అది
మ్యాగీ తినావా? మమ్మీ ఏం కూర చేస్తుంది?
చేసుకుని మమ్మీ
మమ్మీ టమాటా టమాటా పప్పు. మా జానకి పాప మస్తు బోరు కొడుతుంది. అది జాను సైకిల్ సైకిల్ తొక్కున్నావా అంటే ఎండ.
డాడీ కొత్తగా
జామకాయ తింటావా?
జాక్ మూవీ వచ్చింది.
ఇగో జామకాయ తింటా, ఫ్రెష్ జామకాయ.
ఓడేలో టూ వచ్చింది కదా సమంత.
ఊడే రేటు వచ్చిందా? పెట్టయితే మళ్ళీ
హిట్ త్రీ వచ్చింది. హిట్ త్రీ
ఈ ఫోటో ఎవరు చెప్పుకోరు. ఈ ఫోటో ఈ ఫోటో ఉంది పాప ఎవరు? ఈ పాప ఈ పాపనా?
ఈ పాప
అబ్బో పెద్ద పాప. ఇదేం ఫ్రెండ్స్, నిన్ననే మేము చిమ్నీ బుక్ చేసినాం. సో చిమ్నీ అయితే వచ్చింది. సో ఇది ఎందుకంటే ఇల్లు వర్క్ లాస్ట్కి వచ్చేసింది కాబట్టి సో ముందే తెచ్చి పెట్టుకున్నాం. ఎందుకంటే ఇంటీరియర్ చేయించేటప్పుడు వాళ్ళకి సైజ్ ఇవ్వాలి. సో అట్లని చెప్పేసి మాకు తీసేసుకున్నాం. తర్వాత ఎందుకని చెప్పేసి స్టవ్ ఇటు వచ్చింది. స్టవ్ అక్కడ కింద మంచం కింద పెట్టినాం. ఓకేనా? ఇది మనము ఓపెన్ చేసేటప్పుడు చూపిస్తాం మీకు. ఓకేనా? చిమ్నీ బాగుంటుంది, మంచి కంపెనీ ఇది, కేఫ్
అమ్మ బుష్ బేటా
హోమ్ బుమ్ బుష్. జాను, ఈ సంవత్సరం నువ్వు ఈ బాటిల్ తీసుకోతావా, ఇంకో బాటిల్ బుక్ చేయాలా?
డింగ్ డింగ్ డాంగ్. ఇంకో బుక్ చేయి.
వద్దు
స్టిక్కర్స్ మీ name
lunch box lunch box నా పేరు ఉంటుంది చూడదు, బుక్ చేయి.
లంచ్ బాక్స్ నీ పేరు మీద బుక్ చేయాలా? నీకు లంచ్ బాక్సు bottle ఉంది కదా, తిన్నాను బాటిల్.
లంచ్ బాక్స్ water bottle స్టిక్కర్స్ అవైనా వేరేయా?
వద్దు, దానికి చెట్ట పడుతుంది.
స్టిక్కర్స్ నీ నేమ్ ఉన్న స్టిక్కర్స్ బుక్ చేయాలా?
మంచిది బుక్ చేయ, ఇట్లా బుక్ చేయక నచ్చలేదు. నేను స్టిక్కర్ బుక్ బుక్ చేయక స్టిక్కర్స్ నేను వేరే తెచ్చుకుంటా.
వేరేదేం తెచ్చుకుంటావు? బూగు బూగు తెచ్చుకుంటావా?
అరే నాకు నచ్చ నాకు నచ్చదు, నాకు నచ్చలే.
నప్పు
అందరు అందరు స్టిక్కర్ మంచి నేను ఆబడుతుంది, నాకు నచ్చలే.
పిచ్చిదా?
మంచి నీ ఫోటో ఉన్న స్టిక్కర్ రావి మెంటలా నీకు? గిదే మళ్ళా నీ పిచ్చి పిచ్చి కొనుక్కో. నేను అక్కకి మంచి అక్క ఫోటో మంచి తీసుకొని అక్కకి బుక్ చేస్తాను, మంచి మంచి బుక్ చేస్తాను నీకు. నీకేమొద్దు పో.
నా బర్త్డే ఫోటో పెట్టు.
నీ బర్త్డే ఫోటో పెడతా.
అమ్మి బుష్
నువ్వేది మళ్ళీ అక్క డ్రెస్ వేసుకున్నావు?
అరే ఆమె పడతాను నాకు ఇచ్చింది.
ఇక నీ డ్రెస్సులు వేసుకోను.
డాడీ అమ్మ బుష్ పెట్టివా?
ఒమ్ము బుష్ అంటే పెట్టు మమ్మీ, ఒమ్ము బుష్ పెట్టు చెల్లెకు, ఒమ్ము బుష్ పెట్టు. పాపడ ఎంచుకుందా మమ్మీ? పాప చేస్తూ
ఓ మీ బుష్
బుష్
శబాష్ కా శబాష్ కా.
ఈ బాష్ కా బాష్ కా
రంగులు ఇట్లానే అంటే బేస్ కాసి బేస్.
మమ్మీ ఏది? మమ్మీ ఏం చేస్తుంది? డోర్ పెట్టుకొని మ్యాగీ తింటుంది. ఏసీ వేసుకోదా? ఉబ్బరిస్తారు మేడం. ఏసీ వేయాలా మేడం? మేడం ఏసీ వేయాలా? ఏసీ వేయాలా మేడం? ఉబ్బరిస్తుంది మేడం మీకు. చెమటలు ఆరిపోతున్నాయి మేడంకి. ఇగో వాన పొద్దున్నే బట్టలు తీసేసరికి చేతులన్నీ గుంజుతున్నాయి, కండలు ఎట్లా పెంచింది బట్ట బట్టలు పెట్టి.
ఆమె పొద్దుగా ఓపెన్ చేసుకుంది.
ఇలా అమ్మమ్మ షిట్ చేసి వస్తలేదు.
నాకు కూడా కొంచెం మ్యాగీ మంచిగా ఒక ఒక స్పూన్ ఒక స్పూన్ తింటా.
శిబాయిష్కా శిబాయిష్కా మస్తుంది. ఏంది? ఓం భీమ్ బుష్.
అసలేదు.
ఏది ఓం భీమ్ బుష్?
సెర్చ్ కొట్టాలి ఇక్కడ. ఇక్కడ సెర్చ్ కొట్టే చూడు, రాదు చూడు.
ఓం అయ్యా లేదు మామ, సినిమా తీసేసారు ఐబొమ్మలకి తీసేసారు. పో వేరే సినిమా పెట్టుకో పో, కొత్త సినిమా మస్తు వచ్చినాయి పో, పెట్టుకోపో ఏదో ఒకటి.
Hit three.
యూట్యూబ్లో వస్తుందా? యూట్యూబ్లో.
నడు పో పోయా.